హాయ్ అండి, ఈరోజు మనం హోమ్ మేడ్ పానీపూరి తయారు చేసుకుందాం. ముందుగా పానీపూరి కర్రీ తయారు చేసుకుందామండి. బాణీలో కొంచెం ఆయిల్ తీసుకొని ఒక ఉల్లిపాయ పేస్ట్ పట్టుకోవాలండి. ఇది కొంచెం మగ్గ పెట్టాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు ప్యూరీ చేసుకొని అది కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది కొంచెం మగ్గ పెట్టుకుందామండి. నేను ముందుగా అండి కాబూలీ శనగలు మార్నింగ్ నానపెట్టుకొని అది బాయిల్ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే ఒక రెండు పొటాటోస్ కూడా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి, స్మాష్ చేసుకొని. ఇది ఇలా ఉడుకుతుంది కదండి. ఇది ఉడికేలోపు మనం పానీ తయారు చేసుకుందామండి. పానీ కోసం ఒక మిక్సింగ్ జార్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, రెండు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రాక్ సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో మామూలు ఉప్పు అంత టేస్టీగా ఉండదు. సో మనం రాక్ సాల్ట్ వేసుకుందామండి. వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసుకున్నానండి. దీన్ని మనం ఒక గిన్నెలో తీసేసుకుందామండి. ఇట్లా తీసుకున్న తర్వాత దీనికి మనం సరిపడా వాటర్ కలిపేసుకుందాం. అంటే దానికి సరిపడా వాటర్ మనం ఇందులో యాడ్ చేసుకుందామండి. పానీ రెడీ అయిపోయిందండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ కర్రీ చూద్దామండి. టమాటా పేస్ట్ కూడా పూర్తిగా మగ్గిపోయింది. సో ఇప్పుడు ఉడకపెట్టుకున్న బంగాళదుంప, కాబూలి శనగల పేస్ట్ ఇందులో మనం వేసేసుకుందామండి. వేసుకుని దీన్ని బాగా కలుపుకుందాం. ఇందులోనే మనం చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం వేసి అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసండి. బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో సరిపడా వాటర్ వేసుకోవాలండి. అంటే ఇంచుమించు ఒక హాఫ్ గ్లాస్ పడతాయండి వాటరు. ఇలా చేస్తుంది. దీన్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టేసుకుందామండి. ఇది ఇలా ఉడుకుతుంది కదండి, ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడకపెడదామండి. ఇది ఉడికేలోపు మనం పూరి వేయించేసుకుందామండి. గ్యాస్ మీద బాగానే పెట్టుకోనండి. ఆయిల్ పోసుకుందాం. కర్రీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇది అయిపోయిందండి. ఇక మనం పూరి వేయించుకుందామండి.
అమ్మ నీకు.
పూరి వేయించేసుకుందామండి. పూరి అయిపోయిందండి. మనం సర్వ్ చేసుకుందాం. పానీపూరి రెడీ అయిపోయిందండి. Thank you అండి.